Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 105వ కీర్తన 42, 43 వచనాలు. ఏలయనగా ఆయన తాను చేసిన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరుచుకొనిన వారిని ఉత్సాహ ధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చేసినటువంటి పరిశుద్ధమైన వాగ్దానము, పవిత్రమైన వాగ్దానము, అబ్రహాము గారిని ఆయనకిచ్చినటువంటి వాగ్దానమును ఈ సృష్టి ఉన్నంత వరకు జ్ఞాపకము చేసుకుంటూనే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానము తన ప్రజలుగా ఎవరైతే ఉంటారో, అబ్రహాము సంతానము అనగా యేసుక్రీస్తు వారి యొక్క బిడ్డలుగా ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఆయన సంతోషముతో వారి కష్టముల నుంచి వెలుపలికి రప్పిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. భయంకరమైన శ్రమలలో నుండి, భయంకరమైన శోధనలో నుండి, భయంకరమైనటువంటి పరిస్థితులలో నుండి నేను వారిని ఉత్సాహ ధ్వనితో వెలుపలికి రప్పిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఫిబ్రవరి మాసము మొదటి దినమున దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము కూడా అదే. ఏ శ్రమలో నీవున్నావో, ఏ భయంకరమైన విపత్తులో నీవున్నావో వాటన్నిటి నుంచి దేవుడు వెలుపలికి రప్పిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు ఈ మాసములో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఫైనాన్షియల్ ట్రబుల్లో నీవున్నావా? అనారోగ్య సమస్యలో నీవున్నావా? భయంకరమైనటువంటి చేతబడి శక్తులతో, చీకటి శక్తులతో, అంధకార శక్తులతో బంధించబడినటువంటి ఒక భయంకరమైన స్థితిలో నీ జీవితము ఉన్నా కూడా దేవుడు నిన్ను వెలుపలికి రప్పించబోచు ఉన్నారు ఈ నూతన మాసములో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే మీరు మాత్రము ఆ వాగ్దానమును మీరు స్వతంత్రించుకోవడానికి పరిశుద్ధముగా అబ్రహాము విశ్వాసముగా జీవించారు, మీరు కూడా విశ్వాసముగా జీవించాలి.
అబ్రహాము సమస్తాన్ని తన కుమారుని సైతం అర్పించడానికి వెనకడుగు వేయలేదు దేవుడు అడిగినప్పుడు. ప్రియ దేవుని బిడ్డారా, అటువంటి మంచి విశ్వాసము ఇచ్చేటువంటి మంచి మనస్సు, దేవునికి ఇచ్చేటువంటి మంచి గొప్ప మనస్సును మీరు కలిగి ఉంటే ఈ దీవెనలు మీరు ఖచ్చితముగా పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డారా, ఏ సమస్యలో ఉన్నా సరే ప్రభువు దాని నుండి ఈ నూతన మాసములో మిమ్మలను విడుదల చేస్తాను అని, సంతోషింప చేస్తాను అని ఉత్సాహ ధ్వనితో ఏ కష్టములో మీరున్నారో దాని నుండి బయటకు తీసుకొని వస్తానని యేసయ్య వాగ్దానము చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు గడిచిన మాసము చూడండి ప్రియ దేవుని, 2025 వచ్చింది, అప్పటికి జనవరి మాసం కూడా అయిపోయింది. రోజులు, నెలలు, సంవత్సరాలు చాలా త్వరితంగా గడిచిపోతూ ఉన్నాయి. అయినా నీ కష్టం అలాగే ఉందా? అయినా నీ శ్రమ అలాగే ఉందా? అయినా నీ ఇరుకు ఇబ్బంది అలాగే ఉందా? నీ స్థితి అలాగే ఉందా? ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నీవు ఆయన బిడ్డగా జీవించు, ఆ విశ్వాసములో జీవించు, అబ్రహాము లాంటి విశ్వాసము కలిగి జీవించు. నేను తప్పక నిన్ను విడుదల వెలుపలికి రప్పిస్తాను. కష్టము నుంచి, శ్రమ నుంచి, శోధన నుండి, భయంకరమైనటువంటి వ్యాధి నుండి నీకు నేను విడుదల కలుగు చేస్తున్నాను, వెలుపలికి రప్పించబోచు ఉన్నాను, బానిస జీవితాల నుండి వెలుపలికి రప్పించబోచు ఉన్నానని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును ఆయన ఏర్పరచుకున్నారు. మనల్ని అందరినీ కూడా ఆయన ఏర్పరచుకున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆ ఏర్పాటు నుంచి తప్పిపోకుండా జాగ్రత్తగా మీరు నడిచినట్లయితే ఈ వాగ్దానం మీరు స్వతంత్రించుకోబోచు ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన మాసమంతయు కాచి కాపాడారు. ఈ నూతన మాసంలో ప్రవేశింపచేసిన ఆయన మీ బిడ్డల వాగ్దానము చూడడానికి కృపను చూపారు తండ్రి. మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా, ఏ శ్రమలో మీ బిడ్డలు ఉన్నారో నాయన, ఏ అప్పుల బాధలో నాయన, ఏ భయంకరమైనటువంటి శోధనలో మీ బిడ్డలు ఉన్నారో ప్రభువా, ప్రతి సమస్య నుంచి వెలుపలకు రప్పించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. మీరే సహాయము చేయండి నాయన. ఈ ఫిబ్రవరి మాసం మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు మీ బిడ్డలందరికీ తోడుగా ఉండండి నాయన. వారి ప్రతి భయంకరమైన పరిస్థితి నుంచి వెలుపలకు రప్పించి సంతోషముతో నాయన, ఉత్సాహధ్వనితో నాయన ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా, బిడ్డలను దీవించండి నాయన. వారి కుటుంబాలను పసిపిల్లల మొదలుకొని వృద్ధుల వరకు ఆశీర్వదించండి నాయన. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, నీవే సహాయము చేయమని ఈ మాసమంతయు నాయన అత్యధికమైన దీవెనలతో దీవించమని, ఉద్యోగము లేని వారికి ఉద్యోగమును దయచేయండి, గర్భఫలము లేని వారికి గర్భఫలములు దీవించండి నాయన, దయచేయండి ప్రభువా. పరిశుద్ధుడా నాయన, శోధనలో అయ్యా తన భయంకరమైన వ్యాధిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని మీరే స్వస్థపరిచి, మీరే నాయన శోధన నుండి విడుదల కలిగించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో, అయ్యా ఈ నూతన మాసపు దీవెనలతో ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, సత్యమైనటువంటి వాగ్దానము, బలపరిచేటువంటి వాగ్దానము, మీ కొరకు ప్రార్థించేటువంటి కార్యక్రమాన్ని మీరే బలపరచవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన మినిస్ట్రీ కోసం సపోర్ట్ చేస్తున్న, ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డని దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord. God bless you all.